Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనకు కానిస్టేబుల్ నోటిఫికేషన్ పైన హోంగార్డ్ రిజర్వేషన్ సంబంధించి కేసు అయితే మనకు ఈరోజు హియరింగ్ అయితే జరిగిందండి. మనకు దానికి సంబంధించి కేసు డీటెయిల్స్ కానీ ఒకసారి చూసినట్లయితే మనకు డైరీ నెంబరు, ఈ యొక్క ఏ ఇయర్లో ఈ యొక్క రిజిస్టర్ అయింది, ఆ యొక్క క్యాప్చా ఎంట్రీ చేసినట్లయితే మనకు డీటెయిల్స్ అనేవి ఈ విధంగా వస్తాయండి. క్లియర్గా ఇక్కడ డైరీ నెంబరు, ఈరోజు హియరింగ్ డేట్ జరిగింది. ఓకేనా? మరి ఈరోజు జరిగిన వాదనల ప్రకారంగానే మనం చూసినట్లయితే ముఖ్యమైన పాయింట్, మెయిన్ పాయింట్, డైరెక్ట్గా ఆ యొక్క కేసు మరలా పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగిందండి. చూసినట్లయితే జూలై 24వ తేదీ, ఓకేనా, జూలై 24వ తేదీకి అయితే పోస్ట్ పోన్ చేశారు. మరి ఇందులో మన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మనకు జూను 1వ తేదీన ఎగ్జామ్ అయితే మనకు అఫీషియల్గా ప్రెస్ నోట్ కూడా రావడం జరిగింది. అభ్యర్థులు ఈ సమయంలో ఈ కేసెస్ గురించి ఆలోచించవద్దు. దయచేసి ఒక డేట్ అనేది మనకు అఫీషియల్గా వచ్చింది, దాన్ని ఫాలో అవ్వండి మిత్రులారా. ఓకేనా? కాబట్టి ఎవరైనా సరే అభ్యర్థులు ఇంకా దీనికి సంబంధించి మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుందిలే ఇలాంటి ఆలోచనలు అయితే దయచేసి పెట్టుకోవద్దు. ఎగ్జామ్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది friends latest update. Thank you, thank you so much.